ఇంకా గ్యాస్ మీద వెలిగించుకొని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే ఇది ఉడకాలి. సో
బయట నుంచి 11,000 రావాలిరా.
మిరియాలు, యాలకులు.
దీంట్లోన జున్ను తయారవడానికా?
హ్మ్. హ్మ్.
అదేంటిది యాలకుల పౌడరా?
హ్మ్.
సో జున్ను తయారవడానికి మనం బెల్లం అండ్ ఎన్ని లీటర్లు, లీటరా అర లీటరా?
లీటరు.
లీటర్ పాలల్లో పావు కేజీ బెల్లమా,
అర కేజీ.
అర కేజీ బెల్లం, యాలకులు, మిరియాలు అన్నీ వేసి ఇలాగైతే కలుపుకోవాలి.
అంతే.
సో దీని తర్వాత అరగంట అయితే ఇలా కలిపి పెట్టుకొని ఉంచాలి, నానతాయి.
ఒక అరగంట ఉంచాలి. నానుతాయి.
బయట నుంచి 11,000 రావాలిరా. మరి అదే నేను అనేది. అయ్యా కలుపుకునే 11,000.
కొంచెం పెట్టుకుంటే తొక్కు లేకుండా ఉంటది.
ఇద్దరు రావాలి 11,000. ఈ అక్క దగ్గర అయితే అదే రావణయ్య.
మరి అది ఉండాలిగా,
ఇప్పుడు ఒక 8,000 ఇస్తే ఇప్పుడు ఇంకా ఎంత కలపాలి?
అవి ఉండాలిగా మిరియాలు అవి.
అయ్యా దిగితేగా.
11, 8, 19.
సో ఇదేంటిది ఇడ్లీ, ఏం గిన్నెది?
ఇడ్లీ పాత్ర.
ఇడ్లీ పాత్రలో అయితే కొన్ని వాటర్ వేసుకొని, సో మనం గిన్నెలో పాలు అదేమంటారు జల్లెడెట్టి ఇదే
హ్మ్.
సో మూత ఒకటి అయితే పెట్టుకోవాలి.
లేదురా రాయ.
రాయ కింద ఉంటుంది రాయ. పాలు పొంగకుండా ఉండడానికి రాయి అయితే పెట్టుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకోవడమే. ఇంకా గ్యాస్ మీద వెలిగించుకొని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే ఇది ఉడకాలి. సో అప్పుడు జున్ను అయితే రెడీ అవుతుంది వేడివేడిగా. చూద్దాం ఎంత టైం పడుతుందో మరి. మ్యాక్సిమం 40 మినిట్స్ కానీ 30 మినిట్స్ కానీ అయితే ఇది పొంగించుకోవాలి. సో దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకా పొగలైతే రాలే, ఇందాక వచ్చినాయి. ఇప్పుడే మూత తీసి చూసాం, ఆవిరైతే పొంగింది. ఇంకా పావు గంట అయితే పడుద్ది మరి ఇది రెడీ అవ్వడానికి. టేస్ట్ అయితే తిరగతీసేద్ది నాకు తెలిసి. అది అక్కడక్కడ పొగలు వస్తున్నాయి.
హ్మ్.
ఉడికిపోయిందా?
హ్మ్.
ఇంకా ఉడకలేదా? ఎలా చెప్పు?
గట్టిగా ఉండాలిగా.
మెత్తగా ఉందేంటి?
నీళ్ళు ఉన్నాయంటవా ఇందులో చూడు.
నీళ్ళ లేవు, అడుక్కొచ్చేయండి.
ఇంకా కొంచెం.
సో ఫైనల్గా అయితే జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు తింటారు రేపొద్దునేనా?
చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని పొద్దున్న తినాలి.
చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్నే తినాలి. ఇప్పుడు తినేవాళ్ళు అయితే తింటారు, కాబట్టి చాలా వేడిగా ఉంటుంది. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయింది. మనం పైన మిరియాలు అండ్ యాలకులు పొడి అయితే ఇది. అండ్ ఇది 3 రోజులు పాలంట. సో దాని గురించి ఎంత ఉడికినా కొంచెం అలా గట్టి. సో ఫైనల్గా ఫ్రిడ్జ్లో పెట్టాక మార్నింగ్ అయితే ఇది ఇలాగైతే అయిపోయింది, గడ్డగడ్డగా అయితే అయింది. సో జున్ను టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. మొత్తం మనకి 3 రోజులు పాలు కాబట్టి మంచి బాగా అయితే అయింది.
వాటర్.